అందరికీ నమస్కారం. కూటమి ప్రభుత్వం ఏర్పడి సంవత్సరమైన సందర్భంగా పార్టీ జాతీయ అధ్యక్షులు రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఆదేశానుసారం ఎల్లు నుంచి జరగబోయే సుపరిపాలన తొలడుగులో భాగంగా ఈ సంవత్సర కాలంలో ఈ ప్రభుత్వం చేసిన కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు రాష్ట్రం కోసం, రాష్ట్రం సంపన్నం చేసేదానికి ముఖ్యమంత్రి గారు గడిచిన సంవత్సర కాలంగా జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ గారు విద్యాశాఖ మంత్రి, IT శాఖ మంత్రిగా సాధించిన ఘన విజయాలు కూడా ప్రజలకు వివరించేదానికి రెండవ తారీఖు నుంచి తెలుగుదేశం పార్టీ బూత్ స్థాయి నుంచి డివిజన్ స్థాయి, క్లస్టర్, అన్ని పార్టీల విభాగాలు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్సీలు ప్రతి ఒక్కరూ కూడా ప్రజల్లేకపోయి ప్రభుత్వం సాధించిన ఈ సంవత్సర కాలంలో సాధించిన విజయాలన్నీ వివరించమని చెప్పి ముఖ్యమంత్రి గారి ఆదేశాలకు అనుగుణంగా ప్రజలకు వివరించాల్సిన బాధ్యత ఉంది. రాబోయే నాలుగు సంవత్సరాలు ఏ కార్యక్రమాలు చేయబోతున్నామని చెప్పుకునే దానికి గర్వంగా ఈ సంవత్సర కాలంలో జరిగిన కార్యక్రమాలు ప్రజలకు వివరించాలనుకుంటున్నాం. దీంట్లో అందరికీ తెలుసు, ఈ దేశంలో ఏ రాష్ట్రంలో అమలు చేయని విధంగా పెన్షన్ వృద్ధులకు, వితంతువులకు, వికలాంగులకు నాలుగు వేల రూపాయలు సూపర్ సిక్స్ పథకంలో భాగంగా నాలుగు వేల రూపాయలు పెన్షన్ అందిస్తున్నాం. అదేవిధంగా తల్లికి వందనం కార్యక్రమాన్ని అరవై ఐదు లక్షల పైచిలుకు విద్యార్థులకు తల్లికి వందనం కార్యక్రమాన్ని ఏ ఒక్కటే రోజు తొమ్మిది వేల కోట్ల రూపాయలు అమలు చేసిన ఘనత ఈ కూటమి ప్రభుత్వానిది. అదే కాకుండా గత ప్రభుత్వం ఏదైతే నలభై ఐదు లక్షలు ఇచ్చిందో తల్లికి వందనాన్ని, ఇంట్లో ఒక్క పిల్లోడు ఉంటే ఒక్క పిల్లోనికి మాత్రమే అని చెప్పి, ఎంతమంది ఉంటే అంతమందికి అని చెప్పి ఒకరికే ఇచ్చి మోసం చేస్తే, మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎంతమంది పిల్లలుంటే అంతమంది పిల్లలకు కూడా తల్లికి వందనం కార్యక్రమాన్ని అమలు చేస్తూ మన విద్యాశాఖ మంత్రి గారు తీసుకున్న ప్రత్యేక చొరవను మనమందరం కూడా ఒక్కసారి ప్రశంసించాలని చెప్పి రాష్ట్రంలో ఉన్న ప్రజలకందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉండా. ఒకవైపు ఈ సూపర్ సిక్స్లో భాగంగా ఈ కార్యక్రమాలు కాకుండా అన్నా క్యాంటీన్లను ప్రారంభించాం. అదేవిధంగా గుంతలమయమైన ప్రతి రోడ్డును ఇరవై వేల కిలోమీటర్లు రాష్ట్ర వ్యాప్తంగా పూడ్చి గత ప్రభుత్వం విస్మరించిన ప్ర కార్యక్రమాలన్నీ కూడా మా ప్రభుత్వం వచ్చిన ఏడాది కాలంలో పూర్తి చేసిన ఘనత ఈ కూటమి ప్రభుత్వానికి. ఉచిత ఉచిత ఇసుకను అందిస్తున్నాం. గత ప్రభుత్వంలో ఇసుక మాఫియా చేశారు. మాఫియా ద్వారా వేల కోట్లు సంపాదించి అక్రమార్జన చేసి వెనకేసుకున్న గత జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో చేస్తే, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజలకు ఉచితంగా ఇసుకనంతా కూడా అందిస్తూ ఈరోజు సామాన్య ప్రజలకు అత్యంత చౌకగా ఉచిత ఇసుక దొరుకుతున్న విషయాన్ని కూడా ప్రజలకు తెలియజేస్తున్నాం. ధాన్యం అమ్మిన ఇరవై నాలుగు గంటల్లోనే డబ్బులు చెల్లిస్తూ ఉండాం. డ్వాక్రా మహిళలకు వడ్డీ లేని రుణాలు ఇచ్చాం. అంగన్వాడీ ఆశా వర్కర్లకు లక్ష లక్షన్నర గ్రాడ్యుటీ ఇవ్వడం, పోలవరం నుంచి కేంద్రానికి పన్నెండు వేల కోట్లు నిధులు సాధించిన ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం. మరి విశాఖ స్టీల్ను పరిరక్షించింది ఈ ప్రభుత్వం. ఈ విధంగా చెప్పుకుంటా పోతే ఈరోజు రాయలసీమ విషయానికి ప్రత్యేకంగా ప్రస్తావించాల్సిన అవసరం ఉంది. రాయలసీమలో గత ప్రభుత్వం నీటిపారుదల ఇరిగేషన్ ప్రాజెక్టులను పూర్తిగా విస్మరిస్తే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత హంద్రీనీవా ప్రాజెక్టును మూడు వేల ఎనిమిది వందల యాభై కోట్లతో పూర్తిగా ఆధునీకరిస్తూ చివరి ఆయకట్టు వరకు ఈ సంవత్సర కాలంలోనే నీళ్లు ఇవ్వాలనే ప్రభుత్వ సంకల్పాన్ని ఈరోజు నిజం నిజం కాబోతా ఉంది. కుప్ప వరకు నీళ్లు తీసుకుపోయే పరిస్థితి వస్తూ ఉంది. ఈ విధంగా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రతి కార్యక్రమాన్ని కూడా ఒక ఒక ప్రణాళికాబద్ధంగా ఈ ప్రభుత్వం ముందుకు పోతా ఉంది. గత ప్రభుత్వంలో అరాచకం నుంచి ఈ ప్రభుత్వం అభివృద్ధి వైపు, అదేవిధంగా విధ్వంసం నుంచి వికాసం వైపు ఈ ప్రభుత్వం ముందుకు పోతా ఉంది. వ్యవసాయం విషయానికి వస్తే ధాన్యం కొనుగోళ్లు ఖరీఫ్ రబీలో అరవై ఎనిమిది లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యాన్ని కొనుగోలు చేసి ఇరవై నాలుగు గంటల్లోనే రైతుల ఖాతాలో జమ చేసిన ఈ ప్రభుత్వం.